అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనము కొన్ని విషయాలు తెలుసుకుందాము. తెలియని వాళ్ళ కోసము ఈ వీడియో, తెలిసిన వాళ్ళ కోసం కాదు. నేను ఎవ్రీ ఇయర్ వినాయక చవితి వ్రతం ఎట్లా చేసుకుంటా ఏందనేది కొన్ని విషయాలు మీకు చెప్పాలని వచ్చేసిన. నేను వినాయక చవితి విగ్రహం పెట్టుకున్న వాళ్ళే కాదు, విగ్రహం పెట్టుకోకుండా కూడా ఎట్లా చేసుకోవాలి ఏందనేది సింపుల్గా చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా నేను. ఇప్పుడు గణపతి విగ్రహము పెట్టుకునే వాళ్ళకు మంచిదే, పెట్టుకోని వాళ్ళకు కూడా మంచిగానే ఉంటుంది. భక్తి ఇంపార్టెంట్, భక్తితోటి చేస్తే ఎట్లనైనా మంచిగానే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇప్పుడు వినాయక చవితికి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. అవి ఏంటంటే, మనము ఫస్ట్ అయితే మందార పూలు వాడాలి. వినాయక చవితికి మందార పూలు పెడితే చాలా మంచిది. ఏ కలర్ మందార అయినా పర్లేదు, కాకపోతే ఏంటంటే రెడ్ కలర్ మందార తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎర్రటి పూలు అనమాట. మీకు గులాబీలల్లా రెడ్ గులాబీ దొరికితే కూడా తెచ్చుకొని వాడుకోండి. ఈ మందార పూలు వినాయక చవితి రోజు కంపల్సరీ వాడాలి, వాడితేనే మంచిగా ఉంటుంది. ఆయన పాదాలకు ఆనేటట్టు ఈ మందార పువ్వు కాడ ఉంటుంది కదా, ఈ కాడ అనేది కా పాదాలకు ఆనేటట్టు పెట్టాలన్నమాట. అట్లా పెడితే చాలా మంచిది. ఎప్పుడు మీరు మామూలుగా రోజులల్లో కూడా పూజ చేసేటప్పుడు వినాయకునికి ఖచ్చితంగా కాళ్ళ దగ్గరనే పెట్టండి. మందార పూలు కానీ, రెడ్ కలర్ ఏ పూలు కానీ, చామంతి పూలు కానీ, ఏవి కానీ పాదాల దగ్గరనే పెట్టండి. మ్యాక్సిమము వినాయక చవితి రోజు ఖచ్చితంగా ఎర్రవి అక్షింతలే వాడుకోవాలి. ఎర్రవి అక్షింతలు అంటే బియ్యం తీసుకొని కొంచెం నెయ్యి, కొంచెం కుంకుమ వేసి కలుపుకోవాలి. ఎర్ర అక్షింతలే ఇష్టం ఉంటాయి వినాయక చవితి రోజు వినాయకుడికి. ఖచ్చితంగా ఎర్రవి అక్షింతలే వాడుకోండి. డెకరేషన్ హంగు హార్బాటలతోటి ఏం అవసరం లేదు. సింపుల్గా చిన్నగా వినాయకుడిని, మట్టి వినాయకుడిని పెట్టుకొని సింపుల్గా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత ఇంకొక సందేహం ఉంటుంది, పత్రితో సహా తులసమ్మని పెట్టాలా వద్దా అని చాలామంది ఆలోచిస్తుంటారు. తులసమ్మను కూడా పెట్టాలి. ఒక్క వినాయక చవితి రోజు మటుకే తులసి ఈ కాడలను మటుకు పెడతారనమాట. వేరే ఏ రోజు వినాయక చవితికి తప్ప వేరే ఏ రోజు పెట్టకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, అరటి పండ్లు పెట్టుకుంటాము మనము, పండ్లు అవి ఇవి అన్నీ తెచ్చుకుంటాం కదా, అరటి పండ్లు కంపల్సరీ పెట్టండి. నైవేద్యాలు ఓ రకరకాలు చేయాల్సిన అవసరం లేదు. మేము తెలంగాణలో పాశం అంటాం అనమాట, గోధుమ పిండితోటి చేస్తాము. అది నేను రేపు పెడతాను వీడియో, ప్రిపేర్ చేసి మధ్యాహ్నం వరకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. పాశం ఎట్లా చేస్తాము ఏందనేది కూడా చూసేరి. తర్వాత వినాయక చవితి రోజు కథ ఖచ్చితంగా చదువుకోండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు అష్టోత్తరాలు రాకపోయినా కానీ ఆడియో పెట్టుకొని పూజ చేసుకొని, చాలా అవైలబుల్గా ఉన్నాయి యూట్యూబ్లో, అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోరి. ఈరోజు మేము తుమ్మికూర పప్పు చేస్తామన్నమాట. చింతకాయలు, తుమ్మికూర, పచ్చిమిర్చి కూడా వేసి పప్పు చేస్తాము. అది కూడా నైవేద్యం పెడతాము. సింపుల్గా ఈజీగా చేసుకునేటట్టుగా నేను ఆ వీడియో కూడా పెడతాను నేను మీకు.
భక్తి ఇంపార్టెంట్. అవి ఇవి అట్లా చేయాలి ఇట్లా చేయాలని కంగారు పడాల్సిన అవసరం లేదు. నిమ్మలంగా నీట్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇరవై ఒక్క యాలక్కాయలు దండ వేసి కంపల్సరీగా మీరు వినాయకునికి దండ వేయండి. చదువుకునే పిల్లలు, ఇంట్లో ఉన్న వాళ్ళకు కంపల్సరీగా కలిసి వస్తుంది. ప్రతి ఇయరు మీరు చేయొచ్చు, తక్కువ ఖర్చులు అయిపోతుంది మీకు. యాలక్కాయలు ప్రతి పిల్లలు ఉన్న వాళ్ళు, ప్రతి ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్న వాళ్ళు ఇంపార్టెంట్గా వాళ్ళ కోసం చెప్తున్నా, ఆడవాళ్ళ కోసము ప్రతి నా నా ఒక్క అక్క చెల్లెళ్ళు అనుకొని మరీ చెప్తున్నా. నేను వినాయక చవితికి అసలు ఏం చేస్తాను అనేది చెప్తున్నా. ఇవి యాలక్కాయలు ఉన్నాయి కదా, ఇవి యాలక్కాయలు మనము దండ వేసుకోవాలి. ఒకవేళ మీరు వినాయక చవితికి విగ్రహం పెట్టుకొని మట్టి వినాయకుడిని పెట్టుకొని చేసుకోలేని వాళ్ళు ఇంట్లో ఫోటో ఉంటుంది కదా వినాయకుడిది, ఆ వినాయకుడి ఫోటోకి కూడా మీరు వేసుకొని వాడుకోవచ్చు. మనం ఏం చేయాలంటే ఇట్లా పసుపు రుద్దుకోవాలి. పసుపు రుద్దుకొని యాలక్కాయలు ఇరవై ఒక్క యాలక్కాయలు ఇరవై ఒకటి ఏదైనా ఇంపార్టెంట్ అనమాట, వినాయకుడికి కంపల్సరీ పెట్టాలి. ఇట్లా యాలక్కాయలు సూదితోటి గుచ్చి దండ వేసుకోవాలన్నమాట. ట్వంటీ వన్ దండ, ట్వంటీ వన్ యాలక్కాయలు ఉండాలన్నమాట. ఇట్లా సూదితోటి గుచ్చి దండ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సూదితోటి గుచ్చి దండ వేస్తున్నా. ఇగో ఇట్లా ఇట్లా గుచ్చుకోవాలి. అవి ఇరవై ఒకటి ఉండాలి. ఇదామి అన్నప్పుడు మనము పువ్వులు గిన్నె పెట్టినప్పుడు, అక్షింతలు చల్లినప్పుడు ఇట్లా గుచ్చిన దండ వేసుకోవాలి కంపల్సరీగా. మీరైతే మర్చిపోకుండా ఇది ఒక్కటైతే పాటించండి. ఇది వేసుకొని మరి ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలని మీరు అనుకుంటుండొచ్చు. ఇవి మనము స్వీట్స్ తయారు చేసినప్పుడు దంచి స్వీట్స్లలో వేసుకొని పిల్లలకు పెట్టడం వల్ల చదువు మంచిగా వస్తుంది, మొండి పిల్లలు కూడా మారిపోతారు. ఇది మంచి టెక్నిక్. వినాయకునికి కంపల్సరీ మనము ఇట్లా దండ వేయాలి, యాలక్కాయల దండ. ఇవి ఇరవై ఒకటి ఉండాలి కంపల్సరీగా. ఒకవేళ మీ పిల్లలు స్వీట్స్ తినరు అని అనుకుంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడో ఒకసారి, వారానికో రెండు వారాలకు ఒకసారి ఈ యాలక్కాయలు వాళ్ళ నోట్లో పెట్టేసేయండి. అట్లయితే వాళ్ళు దాన్ని చూ చేస్తారు కదా, యాలక్కాయలు ఎవరికి ఇష్టం ఉండదు. కంపల్సరీగా మన డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయి ఇవి యాలక్కాయలు తినడం వల్ల. కంపల్సరీ పిల్లలకు ఏదో ఒక రకంగా తినిపించే ప్రయత్నం చేయండి పూజ అయిన తర్వాత వినాయకునికి. తర్వాత పత్రి గురించి ఈ రోజులలో చాలా ప్రాబ్లం అవుతుంది, పత్రి దొరకట్లేదు. ఎందుకంటే అన్ని రకాల ఇరవై ఒక్క రకాల పత్రి దొరకాలంటే కష్టమైపోతుంది. అందుకని చెప్పేసి మీకు ఎంతవరకు దొరుకుతాయి, ఏవి దొరుకుతాయి అనేవి చూసుకొని పెట్టేసేయండి. అవి అవి పెట్టాలి ఇవి పెట్టాలని హంగు ఆర్భాటాలు వద్దు. వీటన్నిటికీ మించింది భక్తి. ఎక్కువ తక్కువ కోరికలు, ధర్మబద్ధమైన కోరికలే కోరుకోవాలి, ఎక్కువ తక్కువ కోరికలు కోరుకోకూడదు. నీట్గా మంచిగా హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనం భక్తితోటి పూజ చేస్తే కంపల్సరీగా మనకు ఆ వినాయక స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వినాయకుని మండపాల దగ్గర పూజలు చేయడానికి పూజారు వస్తారు, పూజలు చేస్తుంటారు, అన్నీ బాగానే ఉంటాయి. ఖచ్చితంగా చెప్పించుకోవాలి మనము. వాళ్ళని అడగండి. మీరు వినాయకుని మండపం దగ్గర కూర్చున్నప్పుడు మీరు వ్రత కథ చెప్పమని అడగండి. ఆ వ్రత కథ చెప్పి తర్వాతనే అక్షింతలు వేసుకోవాలి. వినాయకుని దగ్గరవి అక్షింతలు వేసుకుంటేనే చాలా మంచిది. అప్పటికే వినాయక వ్రతం పూర్తవుతుంది, అప్పటి వరకు పూర్తి కాదు. ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా ఖచ్చితంగా వ్రత కథ చదువుకోండి. అది ఆ వ్రత కథ చదువుకోవడం వల్లనే మనకు మంచిదన్నమాట. అందరి పిల్లలకు అక్షింతలు చల్లాలి. నీలాప నిందల వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి రేపు రేపు అందుకని చెప్పేసి పిల్లలకు కూడా ఖచ్చితంగా ఆ వ్రత కథ చదివి అక్షింతలు వేయాలి. మీరు పంతుల్ని ఖచ్చితంగా అడగండి. పూజ అయిన తర్వాత తొందర తొందరగా హడావిడిగా ఉంటారు పంతులు గారు, అందుకనే వాళ్ళు చెప్పడం మానేస్తున్నారు చాలా మటుకు. వాళ్ళని అడగండి. మీరు అడిగితే వాళ్ళు కంపల్సరీగా చెప్తారు. వ్రత కథ చెప్పమని అడగండి. పూజ గణపయ్యదే కాబట్టి ఆయన పాదాలు పట్టుకుంటే జరగని పని అంటూ ఏది ఉండదు, ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఎట్లా పూజ చేస్తా అనేది కూడా రేపు వీడియో అప్లోడ్ చేస్తా. పులిహోర, తుమ్మికూర పప్పు, పాశం వండుతా. నేను మూడు రకాలు చేస్తా, మరీ ఎక్కువ ఏం చేయను. కొబ్బరికాయ కొట్టేసి వ్రత కథ అన్ని అన్ని చదువుకొని అన్నీ చేస్తాను అనమాట. ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching.